యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై ఐదు వచనం చదువుకుందాము. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవరికి కొదువ లేకపోయెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి, శాంతి టీవీని వీక్షిస్తున్నటువంటి సోదరి సోదరులారా, మిత్రులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day, శుభోదయం. ఈ దినమంతా మీకు ధన్యకరంగా, ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా మారాలని కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంతకాలం నడిపించిన దేవుడు మనల్ని ఇక ముందు కూడా నడిపిస్తాడని నేను భావిస్తున్నాను. ఎబినేజర్ అయిన దేవుడు, సహాయకుడైన దేవుడు, సహాయపు రాయి అయిన దేవుడు ఇక ముందు కూడా మనల్ని ఖచ్చితంగా నడిపిస్తాడు. ఇన్ని నెలలు కాపాడిన దేవుడు, నడిపించిన దేవుడు ఇక ముందు కూడా నడిపిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ఆలోచిద్దాం. అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయం మనం ధ్యానిస్తున్నాం. ఇప్పటి వరకు సుమారు పదహారు సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకా ఒకటి రెండు సందేశాలతో మనం నాలుగో అధ్యాయం ముగించుకుని ఐదో అధ్యాయంలోకి వెళ్తాం. స్తోత్రం. దేవుని వాక్యం ఎంత తవ్వినా కానీ ఊరుతున్నటువంటి ఉబుకుచుండెడి ఊటలాగుంది. ఇంతకుముందు మొదటి రౌండ్లో అనగా రెండు వేల ఇరవై మూడులో మనం అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం, అప్పుడు కూడా ఇంచుమించు ఒక పదిహేను ఇరవై సందేశాలు ఇందులోంచి మనం చూసుకున్నాం. అవి ఒక పదిహేను ఇరవై, ఇది ఒక ఇంచుమించు ముప్పై ఆరు నలభై సందేశాల దాకా ఈ అధ్యాయంలోంచి వచ్చాయి మనకు. అపోస్తుల కార్యములు మొత్తం పదకొండు వందల సందేశాలు అవుతాయి. యోహాను సువార్తలో పదకొండు వందల సందేశాలు, అపోస్తుల కార్యములు పదకొండు వందల సందేశాలు, అంతా కలిపి రెండు వేల రెండు వందల సందేశాలు అవుతాయి మనకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని కార్యాలు ఎంత గొప్పవి, దేవుని వాక్యం ఎంత లోతైనది.
మోకాళ్ళ లోతు దగ్గర ఆగిపోయి ఇదే లోతు అనుకుంటున్నారేమో, నడుము లోతులోకి వెళ్ళిపోయి ఇదే లోతు అనుకుంటున్నారేమో. కాదు, ఇంకా లోతు ఉంది. ఈదవలసినంత లోతులో మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. We should go deeper and deeper in the word of God. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సమయంలో దయచేసి మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఇక మూడు రోజుల తర్వాత ఆదివారం టౌన్ హాల్లో, నెల్లూరు టౌన్ హాల్లో ఆదివారం సాయంకాలం ఆరున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు ఉజ్జీవ కూడిక జరగబోతుంది. ఉజ్జీవ కూడిక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ కుటుంబ కార్యక్రమంగా, మీ మీటింగ్ లాగా, మీరు ఏర్పాటు చేస్తున్న మీటింగ్ లాగా భావించి ప్రార్థనాపూర్వకంగా రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రార్థనాపూర్వకంగా రండి, అప్పుడు ప్రభు మీతో మాట్లాడతాడు. ప్రభు ఈ మీటింగ్కి వెళ్ళడం ఏదో టైం వేస్ట్ కోసం, టైం పాస్ కోసం కాదు. నీ చిత్తాన్ని మేము గ్రహించాలి, నీ స్వరం మేము వినాలి అన్నట్టుగా మీరు ఈ కూడికలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. అక్టోబర్ నెల, నవంబర్ నెల, అంతేకాకుండా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలల్లో ఈ రోజుల్లో జరిగినటువంటి కూడికలన్నీ ఆశీర్వాదకరంగా జరిగాయి. అందరూ బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ప్రభు చిత్తమైతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా ఇలా ప్రతి నెల, అవసరమైతే ప్రతి నెల కూడా కాదు, నెలలో రెండు సార్లు ఎటువంటి కూడికలు ఏర్పాటు చేయాలన్న ఆలోచన నాకుంది. హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. ఉజ్జీవ కూడికి మరొకసారి మీకు గుర్తు చేస్తూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఉజ్జీవ కూడికలో పాస్టర్ జి ప్రభుకుమార్ గారు విజయవాడ మరియు నేను ఇద్దరం వాక్య పరిచయం చేయబోతున్నాం. కాబట్టి ఆలస్యం కావద్దు, సమయానికి రండి. ఏడు గంటల నలభై ఐదుకి ఫస్ట్ మెసేజ్, సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఫస్ట్ మెసేజ్ ఉంటుంది కనుక ఫస్ట్ మెసేజ్ ముందే, వర్షిప్ ముందే మీరు వచ్చి కలుసుకున్నట్టయితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. హల్లెలూయా. టౌన్ హాల్లో మనకు కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, కొద్ది సౌండ్ అంటున్నారు. మనం సౌండ్ తగ్గించినప్పటికీ కూడా ఇవన్నీ ఈ శత్రువు యొక్క తంత్రాలను మనం ఎదుర్కొని శత్రువు యొక్క పన్నాగాలను జయించి మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయాన్ని అనుగ్రహించాలి. మీ ప్రార్థనా విషయాలు మాకు ఖచ్చితంగా తెలియజేయండి. టౌన్ హాల్లో కూడా సేవకులు ఉంటారు కాబట్టి పది పదిహేను మంది వరకు దేవుని సేవకులు ఉంటారు కాబట్టి వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. ప్రార్థనా కర్చీఫ్స్, ప్రార్థనా నూనెలు ఉంటాయా మీ దగ్గర అని అడిగితే మా దగ్గర అవేం లేవు, మేము వాటిని అమ్మడం లేదు, అటువంటి వ్యాపారాన్ని మేము ప్రోత్సహించడం లేదు. చాలామంది ఇలా చేస్తున్నారు. దేవుని మందిరాన్ని లేకపోతే సేవను వ్యాపారపు టిల్లుగా మార్చారు. ఇది చాలా విచారకరమైన విషయం.
ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. స్తోత్రం. నిన్న చెప్పినట్టు విషయాలు మరలా మీకు కొద్ది జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ప్రార్థించిన తర్వాత ఏదో జరిగింది. ఓ మేము ఇప్పుడు ప్రార్థన చేసాం, ఇప్పుడు ఏదో షేక్ జరగబోతుంది, షేక్ జరగబోతుంది అని వాళ్ళు అనుకోలేదు. వాళ్ళు ఊహించనటువంటి కార్యం జరిగింది. వారు ప్రార్థిస్తుండగా అకస్మాత్తుగా పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. వారు ఒక చోట కూడి ఉండగా, ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ కూడి ఉండగా, కొద్దిగా విరామం తీసుకుని ఉండగా పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. వారు ప్రార్థిస్తుండగా అకస్మాత్తుగా భూకంపం కలిగింది. వారు ప్రార్థిస్తుండగా భూమి కదిలింది. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు దేవుడు కంపింపజేశాడు. ఈ భక్తులందరూ ప్రార్థన చేస్తే వాళ్ళ యొక్క ప్రార్థనల శబ్దానికి భూమి కదిలిందని కాదు. మనం ఎంత అరిచి కేకలేసినా భూమి పొరల్లో అడుగునున్నటువంటి ఆ ప్లేట్స్ కదలడం కానీ ఇటువంటివి జరగవు. తన సమ్మతాన్ని వ్యక్తం చేయడానికి అన్నట్లుగా దేవుడు భూమిని కదిలించాడు. కదలని భూమిని కూడా కదిలించాడు. శూన్యములో వేలాడుతున్న భూమిని కదిలించాడు. మనందరం నివసిస్తున్న భూమిని ఆయన కదిలించాడు. హల్లెలూయా. కదలని దానిని దేవుడు కదిలించగలడు. అవునండి, ఏదైతే కదలకుండా ఉన్నాయో వాటిని కదిలించలేడు ఆయన. కదిలే వాటిని కదలకుండా మనం చేయొచ్చు. చిన్నపిల్లలు ఏదైనా ఆట వస్తువు ఉంది, ఏదైనా టాయ్ ఇచ్చాము, కీ ఇస్తే కదులుతుంది అది. దాని ఆ కీ యొక్క స్ప్రింగ్ దాన్ని డ్యామ్ చే డ్యామేజ్ చేయడం వల్ల ఏదో విధంగా కదిలేదాన్ని కదలకుండా వాళ్ళు చేస్తారు. ఇక కదలలేదు కాబట్టి వాళ్ళే పట్టుకొని తిప్పుతూ ఉంటారు. మానవులు ఇలా రివర్స్గా చేస్తుంటే దేవుడు దానికి వ్యతిరేకంగా చేస్తూ, దేవుడు క్రియేటివ్గా చేస్తుంటే మానవుడు డిస్ట్రక్టివ్గా చేస్తున్నాడు. దేవుడు నిర్మాణాత్మకంగా చేస్తుంటే మానవుడు నాశనాత్మకంగా చేస్తున్నాడు. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ప్రార్థన జరిగిన తర్వాత ఎప్పుడో ఎప్పుడో కదిలిందని కాదు, బై మిస్టేక్ కదిలిందని కాదు. అపోస్తల కార్యములు పదహారో అధ్యాయంలో కానీ ఇక్కడ కానీ కదిలింది, కదిలించాడు దేవుడు. ఒకటి స్థల కంపనం జరిగిందని, స్థలం కదిలిందని, కానీ ఎవరికి ప్రమాదం జరగలేదని, ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని, సిస్మిక్ స్కేల్లో, ఆ రెక్టర్ స్కేల్లో ఎంత భూకంపం వచ్చిందో మనకైతే తెలియదు. స్తోత్రం. రెండోది అధికారుల కంపనం, సింహాసన కంపనం.
సింహాసనం కదిలింది, అధికారులు కదిలారు. వాళ్ళ అధికారాలు ఉంటాయో లేదని అర్థం కాని పరిస్థితి, వాళ్ళ అధికారాన్ని బట్టి చక్కటి తీర్పు ఇస్తామో లేదన్న పరిస్థితి. షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటారు. ఒక ఔషధాన్ని, ఒక మెడిసిన్ని కదిలించాలి, కుదిలించాలి. మిల్క్ షేక్ అంటారు. మిల్క్లో ఏదైనా పళ్ళ రసం కలిపి చేసేటువంటి ద్రావకం. మిల్క్ షేక్ అయింది, దాంట్లో పదార్థాలు, ద్రవ పదార్థాలు, ఘన పదార్థాలు షేక్ అవుతున్నాయి. స్థల కంపనం జరిగిందని, సింహాసన కంపనం జరిగింది, శిష్య కంపనం జరిగిందని, సంఘ కంపనం జరిగిందని. సేఫ్ జోన్లో ఉన్నటువంటి సంఘం, భద్రతా వలయంలో, సుఖ వలయములో ఉన్నటువంటి సంఘం, పక్షిరాజు గూడును రేపినట్లుగా అన్ని పిల్లలు బాగానే కూర్చో ఉన్నాయి, తల్లి తీసుకొచ్చి నోట్లో పెడుతుంది, ఎంజాయ్ చేస్తున్నాయి లైఫ్ని. ఇలా పోతే లాభం లేదు, రేపు నాకేదైనా జరిగితే ఏంటి పరిస్థితి అనుకొని ఏ గూడును తాను కట్టిందో అదే గూడును తాను పెరికివేయడం ఆరంభించింది. పెరికివేసి పెరికివేసి ఇప్పుడు గాల్లో వేలాడుతున్నట్టు అయిపోయింది ఈ పక్షి పిల్లలు, గద్ద పిల్లలు. అవి కింద పడి నశించిపోతాయేమోనని వాటిని తన రెక్కల మీద మోస్తుంది ఆ పక్షి. ద్వితీయోపదేశకాండ ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం చెప్పండి. చూసారా? పైనుంచి పడద్రోసినా కింద పడిపోకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. మనం ఆలోచిస్తున్న మాటలు, సంఘమే కంపించింది, యెరూషలేములో ఉన్న సంఘమే కంపించింది, ఒక వ్యక్తి వలన కంపించింది. దేవుడు సౌలు ద్వారా కంపింపజేశాడు. ఇక అతను వచ్చి దయాదాక్షిణ్యాలు లేనివాడుగా స్త్రీలను, పురుషులను, పిల్లలను ఎవరిని పడితే వాళ్ళని, ఈ మార్గములో ఉన్న వాళ్ళందరినీ, పక్క మార్గంలోకి వెళ్ళిన వాళ్ళు కాదు, దారి తప్పిన వాళ్ళని కాదు, ఈ మార్గంలో, యేసు మార్గంలో, అపోస్తుల యొక్క మార్గంలో, అపోస్తులు బోధిస్తున్నట్టు మార్గములో ఉన్న వారందరినీ హింసించడం ఆరంభిస్తున్నారు. యూదా మత మార్గంలో ఉన్న వాళ్ళు ఏం అనడం లేదు, కానీ ఈ మతంలో, ఈ మార్గంలో, ఈ విధానంలో, ఈ జీవనశైలిలో మనం ఆలోచిస్తున్న మాటలు కంపనాలు ఉన్నాయి, కంపింపజేస్తాడు క్రీస్తు. నాకు ఒక మాట గుర్తొస్తుంది, హగ్గయి గ్రంథంలో కంపనం అంటే కదలిక, లేకపోతే ఒక షేక్, ఒక మూమెంట్, ఒక ఉద్యమం.
అక్కడ రాయబడిన మాట స్తోత్రం. జకరియా గ్రంథానికి జెఫన్యా గ్రంథానికి మధ్యలో ఉన్నటువంటి పుస్తకంలో హగ్గయి గ్రంథము రెండో అధ్యాయంలో ఏడవ వచనం. నా బైబిల్లో తొమ్మిది వందల నలభై ఏడో పేజీ. నా బైబిల్ దానియేలు బైబిల్ అంటారు, దానియేలు రెఫరెన్స్ బైబిల్ అంటారు. నేను చదువుతున్నాను. నేను అన్ని జనులందరినీ కదిలింపగా అన్ని జనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును. ఇదే సైన్యములకు అధిపతి యగు యెహోవా వాక్కు. నేను అన్యజనులందరినీ కదలింపగా, దేవుడట అన్యజనులందరినీ కదిలించగా, షేక్ చేయగా, స్తోత్రం, హల్లెలూయా. అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును, ఈ మందిరమును మహిమతో నింపుదును. షేక్ చేస్తే ఏమవుతుంది? యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఏం జరిగింది? ఆయా సమయములో దేవదూత వచ్చి నీళ్లు కదిలించుట కలదు, షేక్ చేయడం కలదు, ట్రబులింగ్ the waters. కదిలించడం కాదు, ఇంకా చెప్పాలంటే కలియబెట్టడం జరుగుతుంది. దాని ఫలితంగా స్వస్థత జరిగింది. కాబట్టి వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. రండి, ఈ దినము మనం ఆలోచించాల్సిన విషయాలు ఒక లేఖన భాగంలోంచి మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. లేఖన భాగం ఆధారంగా చేసుకుని మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. స్తోత్రం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం, thirty five, a book of Acts of Apostles four thirty five.
వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొద్ది పంచిపెట్టిరి కనుక వారిని ఎవరిని ఎవరికి కొదవలేకపోయెను.
స్తోత్రం. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం. ముప్పై నాలుగు ముప్పై ఐదు కలిసి ఉన్నాయి. Some who owned houses or land sold them and brought the proceeds before the apostles to distribute to those without. Not a single person among them was needy. వారిలో ఒక్కడు కూడా అవసరత ఉన్నవాడు లేడు. వారిలో ఎవనికి కొదువ లేకుండా పోయింది. వారిలో ఎవనికి కొదువ లేకపోయెను అన్నారు. కొదువ లేకపోవడం అని కాదు, నీడు లేకపోవడం అని కాదు. ఏం జరిగింది? వాడుక భాషలో చదువుకుందాం. నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
ఆ డబ్బును అపోస్తుల పాదముల ముందు ఉంచెను. వాళ్ళు ఆ అపోస్తులు అవసరమున్న ప్రతి వాని ప్రతి ఒక్కరికి ఆ డబ్బులు పంచేవాళ్ళు.
అక్కరలో ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బును పంచేవాడు. డబ్బు వచ్చింది, విస్తారమైన డబ్బు వచ్చింది. చర్చ్ అకౌంట్లో, ఎర్లీ చర్చ్ అకౌంట్లో, అప్పుడే పుట్టినటువంటి సంఘము అకౌంట్లో మన విలేజ్ చర్చెస్ లాగా రాలేదు, అక్కడ సంపూర్ణంగా వచ్చింది. మన విలేజ్ సంఘాల్లో దశమ భాగం అని చెప్పినప్పుడు తెచ్చివ్వడం లేదు. నా మందిరములో ఆహారం ఉండునట్లు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఇప్పుడేం ఆహారం ఉండడం లేదు, బయట నుంచి ఆహారం తేవలసిన పరిస్థితి వచ్చింది. సేవకులు పోషించబడాలి. ఎలా పోషించబడతారు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో రాయబడిన మాట, సువార్తను ప్రకటించువాడు సువార్త వల్లనే జీవించాలి. అది దేవుని యొక్క నియమం. ఉద్యోగాలు చేసుకుంటాను లేకపోతే వ్యాపారాలు చేసుకుంటాను అలా బతకమని కాదు దేవుని వాక్యంలో. తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం. అలాగనే సువార్త ప్రచురించువారు అనగా సువార్త ప్రకటించేవాడు సువార్తికులు దేని వల్ల జీవించాలి? సువార్త వలన జీవించవలని ప్రభువు చెప్పాడని కాదు, ప్రభువు నియమించి ఉన్నాడు. ఎలా జీవించాలి? సువార్తకు తగినట్లు జీవించడం ఓకే. ప్రభువు నియమించింది ఏంటి అంటే సువార్త ప్రకటించువాడు సువార్త వలనే జీవించాలి. దానికి పైన అంటాడు, ఆలయ కృత్యములకు జరిగించువారు ఆలయం వలన జీవనం చేస్తున్నారు. నీవు ఒక డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నావు, జీతం ఇవ్వాల్సింది ఎవరు? Police department. Health డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నావు, జీతం ఇవ్వాల్సింది ఎవరు? నేను హెల్త్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు శాలరీ ఇమ్మని అడిగితే రాయబడింది. అలాగనే సువార్త ప్రచురించేవారు సువార్తికులు, సువార్తికులుగా ఉండడానికి పిలువబడిన వాళ్ళు సువార్త వల్లనే జీవించవలని స్తోత్రం ప్రభు నియమించి ఉన్నారు. ప్రభు నియమించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు నియమించిన దాన్ని మర్చిపోయి మనం ఏదేదో నియమించుకొని మనం ఏదేదో నిర్ణయాలు తీసుకొని ఇలా వెళ్తున్నాం. ఇది విచారకరమైన విషయం. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. అవసరతలను తీర్చే దేవుడు, అది మన టైటిల్. వాళ్ళకి కొదువ లేదు, షార్టేజ్ లేదని కాదు, వాళ్ళ అవసరాలన్నీ తీరిపోతున్నాయి. వాళ్ళు ఎవరికి కొదువ లేదు అని కాదు, వాళ్ళకి ఏమంటే నాకు ఒక వెయ్యి రూపాయలు అవసరం, ఏదో బ్రదర్ తీసుకోండి వెయ్యి, నీకెంత అవసరం వెయ్యి తీసుకోండి. మనందరి దగ్గర సమిష్టిగా ఉంది కదా, డబ్బు ఉంది కదా, పంచుకుందాం, షేర్ చేసుకుందాం, ఈక్వల్గా షేర్ చేసుకుందాం. యుద్ధమునకు పోయిన వారి భాగం ఎంతో, సామగ్రి యుద్ధం ఉన్న వారి భాగం కూడా అంతే కదా, షేర్ చేసుకుందాం. కొల్ల సొమ్మును పంచుకున్నట్లుగా క్రీస్తు బిడ్డలు తీసుకొని వచ్చి పాదముల దగ్గర పెట్టిన దాన్ని వాళ్ళు పంచుకున్నారు.
అందరూ కలిసి భోజనం చేస్తున్నప్పుడు లంచ్ బాక్స్ తీసుకుని, మీ బాక్స్లో ఏముంది? చికెన్, రైట్, కొద్దిగా రెండు ముక్కలు వేయండి. మీ దగ్గర ఉంది ఎగ్ ఉందండి, రైట్, కొద్దిగా షేర్ చేసుకుందాం. అందరం షేరింగ్ చేసుకుందాం. ఆ షేరింగ్ అనేది కేరింగ్ని తెలియజేస్తుంది. ఆ షేరింగ్లో ఒక సంతోషం ఉంది. నేను తెచ్చింది ఎవరికి ఇవ్వను, మీరు తెచ్చింది నాకు ఇవ్వాలి అనేది స్వార్థం కాదు. మనందరం కలిసి తింటాం, కలిసి ఉంటాం. కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టుగా కలిసి ఉంటే ఆశీర్వాదం ఉంది. విడిపోతే ఆశీర్వాదం లేదు, కలహించుకుంటే ఆశీర్వాదం లేదు. స్తోత్రం. అవసరతలు ఎలా దేవుడు తీరుస్తున్నాడు, ఎలా తీర్చాడు? ప్రతి వాని అవసరతలు దేవుడు ఎలా తీర్చాడు? వాళ్ళ కోరికలు తీర్చాడని కాదు, వాళ్ళ అవసరతలు తీర్చాడు. కోరికకి అవసరతకి తేడా ఉంది. దప్పికొని ఇంటికి వచ్చాను, ఒక ఇంటికి వచ్చాను, మీ పోనీలే శాంతి టీవీ వ్యూవర్స్ కదా, ఆయన హెచ్చవలసి ఉన్నది అన్నట్టు కార్యక్రమం వీక్షకులు ఒక ఇంటికి వెళ్దామని ఫోన్ చేసి వస్తున్నామండి బ్రదర్ వస్తున్నామని చెప్పి వాటర్ తాగంటే వాటర్ వద్దండి, థమ్స్అప్ కావాలనుకుంటాను అని అనుకుంటారు మీరు. నా అవసరం థమ్స్అప్ మళ్ళీ తాగుతున్నా, ముందు వాటర్ తాగండి. ముందు ప్రాథమికమైన అవసరత మీరు. థమ్స్అప్ అనేది అవసరత కాదు, అది కోరిక. దేవుడు మన అవసరతలు తీరుస్తాడు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో రాయబడింది, క్రీస్తు యేసు తన మహిమైశ్వర్యం చొప్పున మన ప్రతి ఒక్క అవసరతను తీర్చునుగాక. ఏమంటే నేను జైల్లో ఉన్నానని మీరు తెలిసిన దగ్గర నుంచి మీరు మాటి మాటికి నాకు సహాయం పంపించారు. ఏ సంఘం ఇలా చేయలేదు, మాటి మాటికి మీరే మాకు సహాయం చేశారు అని పౌలు మంచి సాక్ష్యం చెప్పాడు ఫిలిప్పీ పట్టణస్థుల గురించి. స్తోత్రం, హల్లెలూయా. మన అవసరతలు దేవుడు ఎలా తీరుస్తాడు? తీర్చగలడా? ఖచ్చితంగా తీర్చగలడు. ఎలా తీర్చగలడు అనే దాన్ని అర్థం చేసుకోవాలి. నాలుగు ఉదాహరణలు, నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం. ఫండ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఫారెన్ ఫండ్ కాదు, అది లోకల్ ఫండ్. చూసారా ఎక్కడి ఫండ్? ఫండ్ ఏమో ఫారెన్ ఫండ్ కావాలి, ఫారినర్స్ యొక్క పెత్తనం ఉండకూడదట. ఎంత విచారకరం. లోకల్ ఫండ్ ఉంది, నేటివ్ ఫండ్ అది స్థానికుల దగ్గర నుంచి స్థానికులు ఇచ్చింది. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి చేద్దాం. ఒకటి, తోటి వారి ద్వారా, తోటి క్రైస్తవుల ద్వారా, ఫెలో క్రిస్టియన్స్ ద్వారా, ఫెలో బిలీవర్స్ ద్వారా కొందరి అవసరాలు తీర్చబడ్డాయి. కోట్ల రూపాయలు, లక్షలాది రూపాయలు ఉన్నవాడు అంటే ఇప్పుడు తారతమ్యాలు లేకుండా దరిద్రుడు కూడా ధనవంతుడైపోయాడు.
దరిద్రుడు తన దారిద్ర్యాన్ని పోగొట్టుకున్నాడు. క్రీస్తు యేసు కృపను మీరు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి తన దారిద్ర్యం నిమిత్తమై మీరు ధనవంతులు కావాలని దేవుడు వాక్యం. అవునండి, మనం ఆత్మీయ ధనవంతులుగా ఉండాలి. భౌతికమైన ధనవంతులు అయ్యారా లేదా అది వేరే విషయం. మనం భౌతికమైన ధనవంతులు అయ్యారా దేవునికి స్తోత్రం, కాలేదా దేవునికి స్తోత్రం, ప్రార్థన చేస్తామండి. ఐశ్వర్యం దేవుందండి, పక్షిలాగే ఎగిరిపోతుంది. ఈరోజు ఉంది రేపు ఉండకపోవచ్చు. లక్ష రూపాయలు ఈ రోజున లక్ష రూపాయలు రేపు ఉంటుందని గ్యారంటీ ఏంటి? ఒక అనారోగ్యం వచ్చింది, ఆపరేషన్ చేయాలన్నారు, ఒకటిన్నర లక్ష రూపాయలు కావాలన్నారు. లేదండి పోతే పోయింది, ప్రాణం పోతే పోయింది, డబ్బన్న ఉంటుంది కదా అని ఎవరు అనుకోరు. డబ్బు పోతే పోయింది, ప్రాణం అన్న కాపాడుకోవాలనుకుంటారు. నీ లక్ష రూపాయలు ఏమైపోయింది? నువ్వు సంపాదించుకున్నవంతా ఎవని వగును? మనం సంపాదించుకుంది మనం తీసుకుని పోతాం ఏంటి? ఒకవేళ ఏ తండ్రో చెప్పాడు అనుకుందాం, నేను సంపాదించింది మొత్తం సమాధిలో నాతో పాటు పెట్టేయాలండి, కొడుకులు ఒప్పుకుంటారా? నేను సంపాదించినట్టే ఒక యాభై లక్షలు నాతో పాటు సమాధిలో పెట్టేసేయండి, పూర్తి చేసేయండి అని తండ్రి అంటే కొడుకులు ఒప్పుకుంటారా? ఏ నాన్న ఏం మాట్లాడుతున్నావు, సంపాదించింది మేము అనుభవించాలి కదా అనుకుంటాం. మనం సంపాదించింది తర్వాత వాళ్ళు అనుభవిస్తారు. జ్ఞాని అయిన సొలొమోను ఇదే చెప్పాడు, ఒకడు గాలి కోసం ప్రయాసపడేట్టు పడు పడుతున్నాడు, తాను సంపాదించుకుంటున్నాడు, కానీ దాన్ని వేరొకడు అనుభవిస్తున్నాడు. ఇది వ్యర్థమని నేను తెలుసుకుంటున్నాను. వ్యర్థం కాదా? మనమేమన్నా అనుభవించామేంది? ఆ పెద్ద ఆయన సంపాదించాడు, ఆయనకు షుగరు బీపీ అన్ని జబ్బులు ఏం తినలేకపోయాడు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన తరం వాళ్ళు డబ్బు ఉంది కదా అని తినేస్తున్నారు పిచ్చి పిచ్చిగా. కదా? మనం సంపాదించడం ఏంటి, ఇంకోటి అనుభవించడం ఏంటి? మన చేతుల కష్టార్జితం మనం అనుభవించకపోయి ఈ సూర్యుని కింద జరిగేటువంటి సమస్తము వ్యర్థమేనండి అని ప్రసంగి గారు, జ్ఞానైన సొలొమోను గారు అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి తోటి విశ్వాసుల ద్వారా దేవుడు మన అవసరాలు తీరుస్తారని. రెండోది అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనం గమనించినట్లయితే,
అప్పుడు శిష్యులలో ప్రతి వాడును తన తన అక్కర కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయం పంపుట నిశ్చయించుకొనెను.
నిశ్చయించుకున్నారు. సరే, మేము ఒక ఐదు వేలు ఇద్దాం అనుకుంటున్నామండి, మేము పదివేలు, మేము ఒక ఏడు వేలు ఇలా అనుకుంటున్నారు, నిశ్చయించుకున్నారు. ఎవరికి? యూదయాలో ఉన్నటువంటి, యెరూషలేము చుట్టుపక్కల ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశపు దక్షిణ ప్రాంతములో ఉన్న వారికి సహాయం చేయాలని అంతియోకయ వారు తీర్మానం చేసుకున్నారు.
ఒకే ఫెలోషిప్లో ఉన్న సంఘాలు కనుక వేరు వేరు సంఘాలు అయినప్పటికీ ఒక సంఘానికి కష్టం కలిగినప్పుడు, విజయవాడ ప్రాంతంలో ఉన్న సంఘానికి కష్టం కలిగిందని, వరదల వలన నష్టం జరిగిందని విదేశాల్లో ఉన్న సంఘపు వారు ఆలోచించి వారికి వస్తా నిధులు పంపించారు. ఎదుగో బాబు తీసుకోండి, మీరు పంచుకోండి, నష్టపోయిన వాటిని సెట్ చేసుకోండి అని అలా చెప్పుకోవడం జరిగింది. దాన్ని ఫారెన్ ఫండ్ అని భావించడం లేదు. It's a fund from heaven. ఒకే సార్వత్రిక సంఘములోని ఫండ్ ఒక చోట నుంచి ఒక చోటకు వచ్చింది. వేరు వేరు సంఘ వేరే సంఘ సభ్యుల ద్వారా, వేరొక సంఘ సభ్యుల ద్వారా దేవుడు వారిని పోషించాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం. సహాయము లేకపోతే నిధులు లేదా వనరులు ఎక్కడి నుంచి వస్తాయి?
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగాను. వెంటనే
గాయములు కడగబడాల్సిన అవసరం ఉంది, కట్టబడాల్సిన అవసరం ఉంది, లేపనాలు ఔషధాలు పోయబడాల్సిన అవసరం ఉంది. ఎవరు చేశారు? గాయము చేసిన వాడు ఇప్పుడు గాయాన్ని కడుతున్నాడు. హల్లెలూయా. ఇంటికి తీసుకోపోయాడు, భోజనం పెట్టాడు. వాళ్ళకి భోజనం లేదు, రాత్రి భోజనం సరిగా దొరక, లిమిటెడ్ కొలిచి ఇచ్చిన భోజనమే. ఇప్పుడు కొలత లేని భోజనము అధికారి ఇంట్లో దొరికింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన అవసరతలు జైలు అధికారి ద్వారా తీర్చబడ్డాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, అధికారుల ద్వారా వారికి సహాయం అందింది. సింహాసనం మీద కూర్చున్న వాళ్ళ ద్వారా వాళ్ళకి సహాయం అందింది. అవసరతలు దేవుడు ఎలా తీరుస్తున్నాడు? తోటి క్రైస్తవులు ఆత్మీయుల ద్వారా తీరుస్తున్నాడు, వేరొక సంఘ సభ్యుల ద్వారా తీరుస్తున్నాడు, అధికారుల ద్వారా తీరుస్తున్నాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం.
తరువాత అతడు అటాక్ పోసినప్పుడు అతను చేసుకునేవాళ్ళని సహోదరు ప్రోత్సాహపరుస్తూ అక్కడ శిష్యులకు రాసింది. అతడు అక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి
కృపచేత విశ్వసించిన వారికి బా చాలా సహాయం చేశాడు.
చాలా సహాయం చేసెను.
వాళ్ళందరికీ బస్తాలు బస్తాలు డబ్బులు ఇచ్చాడని కాదు. ఎవరికి సహాయం చేశాడు? కృపచేత విశ్వసించిన వారికి సహాయం చేశాడు. ఆత్మీయ నాయకుల ద్వారా దేవుడు సహాయాన్ని అందిస్తాడు. తోటి క్రైస్తవుల ద్వారా, వేరొక సంఘ ద్వారా, ఇతరుల ద్వారా, అధికారుల ద్వారా, ఆత్మీయ నాయకుల ద్వారా.
మొర్దెకై తెగి చెప్పాడు, అమ్మా ఒక విషయం చెప్తున్నాను, నువ్వు పట్టించుకోకపోతే, నువ్వు హెల్ప్ చేయకపోతే సహాయం వేరొక దిక్కు నుంచి వస్తుంది, పై దిక్కు నుంచి సహాయం వస్తుంది. కానీ అంత జరిగితే మీ తండ్రి ఇంటి వాళ్ళు శేషించే వాళ్ళు ఎవరు ఉండరు, కాబట్టి నువ్వు ఆలోచించుకో అని చెప్పాడు. సరే, పైనుండి సహాయం వచ్చిందా లేకపోతే ఎస్తేరు దగ్గర నుంచి సహాయం వచ్చిందా అనే దాని విషయాలు మనం ఇప్పుడు ఆలోచించడం లేదు. మన అవసరతలు తీర్చే దేవుడు, ఆది సంఘ సభ్యుల యొక్క అవసరతలు తీర్చిన దేవుడు అంత్య దినాల్లో కూడా సంఘ సభ్యుల యొక్క అవసరతలు తీర్చగలడు. కాబట్టి మన అవసరతలు తీర్చే దేవుని వైపు చూస్తూ మనం ముందుకు సాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.